గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ బడ్జెట్ మీద చర్చించే అవకాశము రావడం అదృష్టంగా భావిస్తున్నాను. ఏదైతే పేద ప్రజల సంక్షేమం దిశగా కూటమి ఎన్నికల్లో చెప్పిన విధంగా సూపర్ సిక్స్ హామీలను అమలుపరిచే దిశగా ఈరోజు ఈ బడ్జెట్ రూపొందించడము ఎంతో ఆనందంగా ఉంది. దానితో పాటు అభివృద్ధి కూడా రెండు కళ్ళల బడ్జెట్ను రూపొందించినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అధ్యక్ష, ఈరోజు ఎన్టీఆర్ భరోసా కింద ఇరవై ఏడు వేల ఐదు వందల కోట్లు, తల్లికి వందనం కింద తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు, దీపం పథకం కింద రెండు వేల ఆరు వందల కోట్లు, అన్నదాత సుఖీభవ కింద ఆరు వేల మూడు వందల కోట్లు కేటాయించి ఈరోజు ఎన్టీఆర్ భరోసా కింద పింఛనును ఒక్కసారే మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచి, అలాగే వికలాంగుల పింఛన్లు ఆరు వేలకు పెంచి, అలాగనే ద కంప్లీట్గా వికలాంగులు ఉన్న వాళ్ళకి పది నుంచి పదహైదు వేలు పింఛను వచ్చే విధంగా సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అలాగనే సంక్షేమ పథకాలు మరియు ఎస్సీ ఎస్టీలకు ఉచిత విద్యుత్ కొరకు నాలుగు వందల కోట్లు కేటాయించడం వలన సంక్షేమంపై ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి అనేది తెలియ తెలియ తెలుస్తున్నది. అలాగే అభివృద్ధి అభివృద్ధి వైపు చూస్తే అధ్యక్ష, ఒకసారి బడ్జెట్కు పూర్తిగా పరిశీలిస్తే మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్లు ప్రతిపాదించారు. ఇందులో ఒక్క వ్యవసాయ రంగానికే నలభై ఎనిమిది వేల మూడు వందల నలభై ఒక్క కోట్లు బడ్జెట్ ప్రవేశపెట్టడం ద్వారా రైతుల పట్ల ప్రభుత్వంకున్న చిత్తశుద్ధిని తెలుస్తా ఉంది. అలాగే అన్న అన్నదాత సుఖీభవ పథకం ద్వారా దాదాపు యాభై లక్షల మంది రైతులకు పెట్టుబడి సాయం అందించే విధంగా ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. అలాగనే అధ్యక్ష, విద్యాశాఖకు ముప్పై నాలుగు వేల మూడు వందల పదకొండు కోట్లు కేటాయించారు. అంటే దాదాపు మన బడ్జెట్లో పది పాయింట్ ఎనిమిది శాతం నిధులను కేటాయించగా ఇది ఒక విప్లవాత్మకమైన మార్పు. ఈరోజు గత గత ప్రభుత్వము వేలాది పాఠశాలలను మూసివేసి లేదా విలీనం చేసి అందులోని టీచర్ పోస్టులను మిగులుగా చూపించి ప్రజలను మరియు డిఎస్సి అభ్యర్థులను మభ్యపెట్టింది. కానీ కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన వెంటనే సాంకేతిక సమస్యలన్నింటినీ పరిష్కరించి ఇచ్చిన హామీల మేరకు పదహారు వేల మూడు వందల నలభై ఐదు నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులకు మెగా డిఎస్సిని ప్రకటించింది. దీనిని ప్రస్తుత బడ్జెట్లో కూడా ప్రస్తావించడం గమనార్హం. అలాగనే విద్య భావితరాల భవిష్యత్తుకై మంత్రి గారు నారా లోకేష్ గారు తన చిత్తశుద్ధి తెలియజేస్తూ ఈ యొక్క బడ్జెట్లు ఇంత పెద్దన పెద్ద ఎత్తున కేటాయించడం జరిగింది. ఇది ఆయన ఆలోచన ఘనతకు నిదర్శనం. అలాగనే వైద్య రంగానికి పంతొమ్మిది వేల రెండు వందల అరవై నాలుగు కోట్లు కేటాయించారు. ఇది బడ్జెట్లో ఆరు పర్సెంట్ తీసుకున్నది. దీని ద్వారా ప్రజా ఆరోగ్యంపై ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి ప్రస్ఫుటంగా తెలియజే తెలియ తెలుస్తున్నది. గత ప్రభుత్వం వైద్య రంగాన్ని అస్తవ్యస్తం చేసింది. దాన్ని సరిదిద్ది ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. అందుకని ఇంత పెద్ద ఎత్తున వైద్య రంగానికి బడ్జెట్ కేటాయింపులు చేయడం జరిగింది. అలాగనే మున్సిపల్ మున్సిపల్ శాఖకు పదమూడు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్లు, పంచాయతీరాజ్కు పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై ఏడు కోట్లు, నీటిపారుదల శాఖకు పద్దెనిమిది వందల పంతొమ్మిది కోట్లు, రోడ్స్ అండ్ బిల్డింగ్స్కి ఎనిమిది వేల ఏడు వందల ఎనభై ఐదు కోట్లు కేటాయించడం జరిగింది. అధ్యక్ష, పైన శాఖలను గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. గత ప్రభుత్వంలో గర్భిణులు రోడ్డు మీద వెళ్తే అక్కడికక్కడే వాళ్ళకి ప్రసవం అయ్యే స్థితిలో రోడ్లను వదిలిపోయారు గత ప్రభుత్వంలోని పెద్దలు. అందుకే రోడ్స్ అండ్ బిల్డింగ్ శాఖ శాఖకు ఇంత పెద్ద నిధులను కేటాయించారు. దీనికి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అలాగనే ఈరోజు నీటిపారుదల శాఖలో పోలవరానికి ఆరు వేల ఏడు వందల కోట్లు కేటాయించారు. పోలవరం అనేది రాష్ట్రం యొక్క ప్రధాన ప్రా ప్రధాన ప్రాధాన్యత ప్రాజెక్టుగా తీసుకుపోవడం జరుగుతూ ఉంది. రాష్ట్రం యొక్క రూపురేఖలను మార్చే గొప్ప చారిత్రక ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు. ముఖ్యంగా రాయలసీమకు రాయలసీమ ప్రాంతవాసినైన నేను ఆ ప్రాంత అభివృద్ధికి ఈ ప్రాజెక్టు ఎంతగా ఉపయోగపడుతుందో పూర్తిగా తెలిసిన దాన్ని. ఈ ప్రాజెక్టు వలన మా ప్రాంతము హార్టికల్చర్ హబ్గా మారుతుందని తెలియజేసుకుంటున్నాను. అలాగనే ముఖ్యమంత్రి గారు పోలవరం నుంచి బనకచర్ల వరకు నీటిని తీసుకురావాలనే ఒక పెద్ద భగీరథ ప్రయత్నంతో ముందుకెళ్తున్నారు. ఇంకా ఒక ముఖ్య విషయం ఏంటంటే అధ్యక్ష, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ద్వారా నలభై వేల ఆరు వందల ముప్పై ఐదు కోట్లు కేటాయించారు. గత ప్రభుత్వము వేల కోట్లు కేటాయించి అందులో పది పర్సెంట్ కూడా ఖర్చు చేయలేదు. ఆ ఖర్చును కూడా వాళ్ళ సొంత సొంత అవసరాల కోసం రుషికొండలో ప్యాలెస్లు, సొంత బిల్డింగులు కట్టుకోవడానికి వాడుకున్నారు. పయ్యావుల కేశవ్ గారు మంత్రి గారు చెప్పిన ప్రకారము క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే ఒక భూమిని కొని ఆ భూమిలో ఒక బోరు వేసి పంట పండించి దాని నుంచి ఆదాయం వచ్చే విధంగా వెళ్ళడం అనేది అలా వెల్ అలా వెళ్ళాల్సిన అవసరం ఉంది. కానీ గత ప్రభుత్వం చేసిన వాటి వల్ల ఎంతో నష్టపోయాము. ఈరోజు ఈ మూలధన నిధి ద్వారా రాష్ట్ర అభివృద్ధి కార్యక్రమాలు రూపొందించుకుంటున్నాయి. ఇకపోతే రాష్ట్రానికి పెట్టుబడులు కోసం ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు దావోస్ పర్యటన ద్వారా పెట్టుబడుల వరదకు సృష్టించారు. ఇందువలన నాలుగు లక్షల ఉద్యోగాల అవకాశాలు వచ్చే విధంగా పెట్టుబడిదారులైన N T P C, Green Energy Limited, N H C C, B P C L, Reliance Industries, Tata Power, Greenko company, T C S లాంటి ఎన్నో కంపెనీలు రాష్ట్రానికి వచ్చి ఇక్కడ యొక్క అభివృద్ధికి ముందుకెళ్తున్నారు. దీనికి కారణం లోకేష్ గారి యొక్క కారణము.
అలాగనే అధ్యక్ష, గత ప్రభుత్వము తెలుగు భాషను కంప్లీట్గా విస్మరించడము, ఇంగ్లీష్ మీడియంను తీసుకురావడము, తెలుగు మీడియం ఉండాలి అని చెప్పిన ప్రతిపక్షాలని ఎద్దేవా చేస్తూ మనల్ని మనం తప్పు చేస్తున్నామని చెప్తున్నారు. యాజ్ ఏ మదర్గా, ఒక మహిళగా నా పిల్లల్ని పెంచుకున్న విధానంలో మదర్ టంగ్ అనేది ఎంత ముఖ్యమో పిల్లలకి అనేది నాకు తెలుసు. దానికోసము ఈసారి ప్రభుత్వము తెలుగు భాష పరిరక్షణకై తొలిసారి పది కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. అలాగనే మద్య మాదక ద్రవ్యాల రహిత రాష్ట్రంగా ముందుకు తీసుకెళ్లడానికి నవోదయ కింద టూ పాయింట్ జీరో కింద పది కోట్లు మనకు కేటాయించడం జరిగింది. అలాగనే గత ప్రభుత్వం ఇసుక ద్వారా వ్యాపారాలు చేస్తే ఈ ప్రభుత్వము ఉచిత ఇసుక ఇచ్చి మన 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 కార్మికులకు ఎంతగా భరోసాగా ఉంది. అలాగనే ఒక నిమిషం, నేను చిన్న షార్ట్ నోట్స్ రాసుకున్నాను. గత సర్కార్ పెట్టిన ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల బకాయిలను మన కూటమి సర్కార్లు చెల్లించి గత ప్రభుత్వం నిలిపివేసిన డెబ్బై మూడు కేంద్ర ప్రాయోజిత పథకాలను పునరుద్ధరించడం జరిగింది. అలాగనే అధ్యక్ష, ఇమాం మౌజాంలకి జీతాలను పెంచిన ఘనత కూడా మన ప్రభుత్వానిదే. ఈరోజు పాఠశాలలు ఎదుర్కొంటున్న సమస్యను గుర్తించి ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలన్నిటికీ ఉచిత విద్యుత్ని సరఫరా చేయాలని నిర్ణయించడం హర్షణీయం. అలాగనే అధ్యక్ష, మహిళా సంక్షేమమే కుటుంబ సంక్షేమాన్ని భావించిన మన ముఖ్యమంత్రి గారు ఎన్నడూ లేని విధంగా మహిళా శిశు సంక్షేమానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు కోట్లు కేటాయించడం జరిగింది. ప్రస్తుతం నలభై ఐదు పాయింట్ ఎనిమిది శాతంగా ఉన్న ఫిమేల్ లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేట్ను రెండు వేల నలభై ఏడవ సంవత్సరం నాటికి ఎనభై పర్సెంట్గా పెంచే విధంగా దార్శనికతతో మన ముఖ్యమంత్రి వర్యులు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ని రూపొందించడం జరిగింది. ప్రైవేటు సంస్థల మన రాష్ట్రానికి ఆకర్షించే ఉద్దేశంతో వయబిలిటీ గ్యాప్ ఫండ్ని తీసుకొచ్చి పీ ఫోర్ను తీసుకొచ్చి దానికోసం ప్రస్తు ప్రస్తుత బడ్జెట్లో రెండు వేల కోట్లను కేటాయించడం జరిగింది. ఇది రాష్ట్ర అభివృద్ధి పట్ల ముఖ్యమంత్రి గారికి ఉన్న చిత్తశుద్ధి, అంకితభావం అర్థమవుతోంది. అలాగనే దేశంలో అందరికంటే ముందుగా భవిష్యత్తును ఊహించి semiconductor and display fab policy, అలాగనే ఏపీ డ్రోన్ పాలసీ, అలాగనే A P data centre policy, A P integrated clean energy policy వంటి వాటిని తీసుకొచ్చి ఒక గొప్ప ఆదర్శంగా మన ముఖ్యమంత్రి గారు ముందుకెళ్తున్నారు. చివరగా అధ్యక్ష, ఈ యొక్క మన ఈ సభలో గత ప్రభుత్వంలోని నాయకులు గెలిచిన వాళ్ళు పదకొండు మంది లేరు, బడ్జెట్ గురించి మాట్లాడడానికి లేరు, మన తప్పులను ఒప్పులను మాట్లాడడానికి లేరు.
సభకు గైర్హాజరవుతున్నారు. ప్రజా సంక్షేమం గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు వాళ్ళకి, సమస్యల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. మన మనకు వచ్చి ఇక్కడికి వచ్చి మాట్లాడి మనకు ఛాలెంజెస్ చేయాల్సిన అవసరం కూడా వాళ్ళకి లేదు. వాళ్ళకి కావాల్సిందంత అధికారమే. నేను చదువుకుంటున్నప్పుడు కానీ, ఇప్పుడు నా పిల్లలు చదువుకుంటున్నప్పుడు కానీ, మన స్కూల్లో కానీ కాలేజెస్లో కానీ seventy to eighty percent attendance లేనిది మనకు ఎగ్జామ్ రాయడానికి అవకాశం లేదు. నేను మాట్లాడచ్చో లేదో తెలియదు కానీ అధ్యక్ష, ఇక్కడ కూడా అలాంటి రూలే పెట్టి ఎయిటీ పర్సెంట్ అటెండెన్స్ లేని వాళ్ళకి నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్కి డిస్క్వాలిఫై చేసేస్తే వాళ్ళు కూడా వచ్చి ప్రజా క్షేత్రంలో ప్రజా సమస్యల గురించి మాట్లాడుకునే అవకాశం ఉంటుందని చెప్పేసి నేను భావిస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, చివరిగా విచ్ఛిన్నమైపోయిన మన రాష్ట్రాన్ని పునర్నిర్మించడానికి ఏదైతే మన ముఖ్యమంత్రి గారు పంతొమ్మిది వందల తొంభై ఐదులో విజన్ ట్వంటీ ట్వంటీ అన్నారు, దాని నిదర్శనమే ఈ రోజున్న హైదరాబాద్ నగరం. ఇప్పుడు విజన్ ఫార్టీ సెవెన్ కూడా మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఏపీని ఆర్థిక పరిపుష్టి చేసేందుకు, ఒక అభివృద్ధి చెందిన రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను మార్చేందుకు ఈ బడ్జెట్ ఎంతగానో ఉపయోగపడుతుంది. దీనికి తుది మెరుగులు దిద్దిన ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవ్ గారికి.